హాయ్ అందరికీ, నేను మీ NSR, NSR entertainment channel. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మీరు ఎంతో మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్టింగ్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు చేసేదానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ కేవలం లాంగ్ వీడియోస్ కాకుండా షార్ట్ వీడియోస్ మాత్రమే పెట్టగలుగుతున్నాను. సో దానికి టైం వస్తుంది. ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు, మంచి లెంత్ వీడియోస్, షార్ట్ ఫిల్మ్స్ అట్లాంటివి కంపల్సరీ వస్తాయి. కొంచెం లేట్ అంతేను. సో మొదటగా మీ అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి వస్తున్న మూడు పెద్ద సినిమాలు. ఈ సంక్రాంతికి వస్తున్న మూడు పెద్ద సినిమాలు, పెద్ద హీరోలు, పెద్ద బడ్జెట్తో వస్తున్నారు అనమాట. సో మన నందమూరి నటసింహం బాలయ్య బాబు, బాబీ గారి దర్శకత్వంలో ఠాగూ మహారాజ్ అనే సినిమాతో వస్తున్నాడు 12వ తేదీ. 14వ తేదీ మన victory Venkatesh family ఎంటర్టైన్మెంట్తో అనిల్ రావిపూడి గారితో వస్తున్నారు అనమాట. మన mega power star Ram Charan గారు శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాతో వస్తున్నాడు. ఈ మూడు సినిమాలు మొదటిగా చాలా పెద్ద విజయం కావాలని, మంచిగా సక్సెస్ అయ్యి మన అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను. నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది నిజంగా. ఎందుకంటే శంకర్ గారు అంటే చాలా పెద్ద డైరెక్టర్ అనమాట. ఆయన సినిమాలు ఎన్నో చూసున్నాం మనం. ఆయన తీసిన సినిమాలు ప్రతిదీ చాలా వండర్గా ఉంటాయి. అలాంటిది మన 5 ఏళ్ల తర్వాత ఆర్ఆర్ సినిమా తీసిన తర్వాత రామ్ చరణ్ గారితో ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా తీస్తున్నారు. వాళ్ళే చెప్పిన విధంగా అంటే మనకి ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఇట్లా చూసాం కాబట్టి మూవీ ఒక రాజకీయ పరంగా ప్రజెంట్ ఎలా మన సొసైటీ ఎలా ఉన్నది, మనం ఎలా బతుకుతున్నాం, ఏంటి, ఎలా ఉండాలి, ఏంటి అనేదాన్ని మన సమాజం పట్ల బాధ్యత ఉన్న ఒక వ్యక్తి మాదిరి మన రామ్ చరణ్ గారు కనిపించబోతున్నారంట. రెండు గెటప్లోనో మూడు గెటప్లోనో, సో కరెక్ట్గా ఐడియా లేదు. అయితే సినిమా మీద చాలా నమ్మకం ఉంది నాకు కూడా. ఎందుకంటే 5 ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా సోలోగా అండ్ ఇన్ని క్యారెక్టర్లు, సమాజం పట్ల బాధ్యత ఉన్న ఒక వ్యక్తి ఎలా ఉంటాడనే చూపించబోతున్న సినిమా కాబట్టి ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుందని అనుకుంటున్నాను. <laughs> డైరెక్టర్ అనిల్ గారు, మన Venkatesh గారు చిన్న ఎంటర్టైన్మెంట్ కాదు, వేరే లెవెల్లో ఉందన్నమాట. అన్స్టాపబుల్ Venkatesh గారు కానీ ఇట్లా చాలా చాలా ప్రమోషన్స్ ప్రోగ్రామ్స్ వస్తూనే ఉన్నాయి. ప్రమోట్ బాగా చేస్తున్నారు అనమాట సినిమాని. సినిమా కూడా full entertainment and family. Venkatesh గారు అంటేనే ఫ్యామిలీ. సో అట్లాంటి ఫ్యామిలీ పిక్చర్స్తో మంచి ఎంటర్టైన్మెంట్తో వస్తున్నారు కాబట్టి ఆయన కూడా బలంగా గట్టిగా కొడతారు ఈసారి అని ప్రతి ఒక్కరు కాన్ఫిడెన్స్తో ఉన్నారు. మనం కూడా హిట్ అవ్వాలని కోరుకుందాం. డాకు మహారాజ్ పేరులోనే రాజ్యసం ఉంది. నిజంగా పేరు వింటుంటేనే సినిమా హిట్ అయిపోయింది అన్న ఫీల్ వస్తుంది అనమాట. అంటే బాలకృష్ణ గారు అంటేనే ఒక పవర్ఫుల్ డైలాగులు, ఫైట్లు ఇలాంటివన్నీ ఉంటాయి. మనం ట్రైలర్లో చూసుకుంటే ఆ గుర్రము, నాకు ఆ గెటప్ చూడంగానే సుల్తాన్ సినిమాలో బాలకృష్ణ గారు ఆ గుర్రం పైన సేమ్ గెటప్లో కనిపిస్తారు మనకు సుల్తాన్ ఓల్డ్ సినిమాలో. సో సేమ్ అదే గెటప్లో ఈ సినిమాలో కూడా కనిపించబోతున్నాడు అని చాలా కొత్తగా ఉంది. ఆ ట్రైలర్ చూస్తుంటే గూమ్స్ బూమ్స్ వచ్చాయి అసలు. ఆ రేంజ్లో ఉందంటే ఇంత వయసులో కూడా ఆయన ఇంకా ఆ రేంజ్లో చేయగలుగుతున్నా అంటే నిజంగా చాలా గ్రేట్ అనమాట. ఇప్పుడు వచ్చే హీరోలు అప్పుడు వరకు ఉంటారో లేదో తెలియదు కానీ అప్పుడున్న హీరోలు ఇప్పటికీ చేయగలుగుతున్నారు అంత బాగా. మన నాగార్జున గారు కానీ అయితే Venkatesh గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు ఇప్పటికీ వీళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉన్నారు. సో ఈ సినిమా కూడా ఒక పవర్ఫుల్గా ఉండబోద్దని అనుకుంటున్నాను బాలకృష్ణ గారి సినిమాలో. సో ఈ మూడు పెద్ద సినిమాలు వస్తున్నాయి, మంచి మంచి హిట్లు అందుకున్న డైరెక్టర్స్ అనమాట వీళ్ళందరూ. సో నాకైతే అంటే ప్రతి మనిషికి ఒక ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నచ్చుతారు. కానీ ఎవరు ఎంతమందికి ఎలా నచ్చినా కానీ ఫైనల్లీ సినిమా ఎలా ఉన్నదో బాగుండే దాన్ని బట్టి అందరూ వెళ్ళి చూస్తారు. ఈ సంక్రాంతికి మొనగాళ్ళు ఎవరు, ఈ సంక్రాంతికి ఎవరు హిట్ కొట్టబోతున్నారు, ఎవరు ఈ సంక్రాంతి పండుగను తీసుకురాబోతున్నారు అనేది ఈ మూడు సినిమాల్లో నాకైతే 100కి 100% పక్కాగా చెప్పాలంటే Venkatesh గారు కొడతారు, సూపర్ హిట్, అది తిరగలేదు. బాలయ్య బాబు కూడా హిట్ కొడతాడు. కానీ ఈ రెండిటిని మించి గేమ్ చేంజర్ ఒక రేంజ్లోకి పోతుందని, అంటే అన్నీ బాగుంటాయి కానీ గేమ్ చేంజర్ సినిమా ఇంకా చాలా పెద్ద హిట్ అవుతుంది, మంచి కలెక్షన్లు వస్తాయని అనుకుంటున్నాను. మీకు ఏ సినిమా హిట్ అవుతుందో, ఏ సినిమా బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. ఏ సినిమా హిట్ అవుతుంది ఏంటనేది మీకు నచ్చితే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటా. నాకైతే మన బాలయ్య బాబు అభిమాని కాబట్టి, ఎన్టీఆర్ అన్నయ్య నందమూరి ఫ్యామిలీ అభిమాని కాబట్టి మొదటిసారి కాకపోయినా తర్వాత అయినా బాలకృష్ణ గారి సినిమా చూస్తాను. ఇమీడియట్లీగా అయితే గేమ్ చేంజర్ సినిమాకి వెళ్ళిపోతా 10వ తేదీ. అదనమాట. సినిమా అయితే ఎప్పుడిప్పుడు వస్తుందా అని ఉన్నది నాకు, కానీ ఏ రేంజ్లో ఆడబోతుందో ఏంటో అనేది తెలీదు. సో మీకు ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా హిట్ అవుతుందని అనుకుంటున్నారు? ఈ ముగ్గురులో మీకు ఏ హీరో అంటే ఇష్టమో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. 10వ తేదీ సినిమాకి వెళ్దాం. మర్చిపోయా, గేమ్ చేంజర్ 10వ తేదీ, డాకు మహారాజ్ 12వ తేదీ, 14వ తేదీ సంక్రాంతికి వస్తున్నాం. డేట్లు గుర్తున్నాయి కదా. ఈ సంక్రాంతికి ఎత్తి పెట్టుకున్న డబ్బులన్నీ ఈ సినిమాలకి అయిపోయేటట్టుగా ఉన్నాయి. సో నేనైతే మూడు సినిమాలకి మొదటి రోజు పోగలుగుతానో పోలేనో తెలీదు, కానీ కంపల్సరీ గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఫస్ట్ రోజు వెళ్తాను. వెళ్ళి చూశాక ఏ సినిమా ఎలా ఉందో అని మళ్ళీ ఇంకొక వీడియోలో మనం కలుద్దాం. వినవే, ఇప్పుడు దాకా నేను చెప్పిన అంతా వింటున్న మీకు thank you so much. నన్ను ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలి. ఈ సంక్రాంతి పండుగని మంచిగా సెలబ్రేషన్ చేసుకుని మీ కుటుంబ సభ్యులందరితో మీరందరూ సంతోషంగా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకొని ఈ సంక్రాంతి మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు గుర్తు పెట్టుకునేలా ఉండిపోయేలా ఉంటారని ఆశిస్తున్నా. Thank you.